మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు daamu balaji గారు సీనియర్ జర్నలిస్ట్ ఉన్నారు. వారితో ఒకసారి మాట్లాడదాం. సార్ నమస్కారం సార్.
నమస్తే.
Sir, Trump trade adviser Peter అనే ఒక వ్యక్తి ఆ, ఇండియా పైన కొన్ని సెన్సేషనల్ కామెంట్స్ చేయడం జరిగింది సార్. అంటే ఆ, భారత్ అటు రష్యా నుంచి ఆయిల్ ని తక్కువ ధరకు చీప్ గా కొనుగోలు చేస్తుంది. అయితే దీంట్లో వచ్చిన డిస్కౌంట్ మొత్తం కూడా ఇండియన్ బ్రాహ్మణ్సే ఆ, అనుభవిస్తున్నారు, వాళ్ళే డెవలప్ అయిపోతున్నారు, అసలు పేదలకు ఏమాత్రం కూడా అం- అందడం లేదని చెప్పేసి ఇటువంటి కామెంట్స్ చేయడం జరిగింది. ఇది ఇప్పుడు ప్రపంచవ్యాప్తంగా సంచలనం సృష్టిస్తుంది. అసలు అతని కామెంట్స్ ఏ విధంగా చూడొచ్చు, ఎటువంటి రిపోర్ట్స్ దీనిపైన ఉన్నాయి, అసలు ఇండియాలో బ్రాహ్మిన్స్ ఇండస్ట్రియలిస్ట్ గా ఎవరెవరు ఉన్నారు, దీనికి సంబంధించి ఎంటైర్ గా మీరేం చెప్తారు?
యా, ఇదొక సంచలనంగా మారింది. ఈయన పేరు పీటర్ నవరో. ఈయన senior White House trade analyst అనమాట. ట్రే ట్రేడ్ అడ్వైజర్ బేసిక్గా, అంటే ట్రంప్కి సీనియర్ అడ్వైజర్స్లో ఈయన ఒకడు. సో ఈయన గతంలో కూడా ఆ, ఇండియా మీద ఇట్లాంటి కామెంట్లే చేశాడు. ఇప్పుడు ఫాక్స్ న్యూస్లో ఒక ఇంటర్వ్యూలో ఆయన మాట్లాడుతూ Brahmins in India profiteering at the expense of Indian people అనేది చెప్పాడు. దాంతోపాటు ఆ, ఇండియా ఆ, రి- రి- మన ఆయిల్ని ముప్పై నలభై పర్సెంట్ డిస్కౌంట్కి రష్యా నుంచి కొని దాన్ని రిఫైన్ చేసి డీజిలు, జెట్ ఫ్యూయలు ఇలాగా మళ్ళీ యూరప్కి లేకపోతే అమెరికాకి ఫుల్ ప్రైజులు అమ్ముతుంది. అంటే దానివల్ల ఎనార్మస్ ప్రాఫిట్స్ని పొందుతుంది. ఈ ప్రాఫిట్స్ అన్నీ కూడా బ్రాహ్మిన్స్కి వెళ్ళిపోతుంది, పేద ప్రజలకు అందట్లేదు. ఇండియాలో ప్రజలకు అందట్లేదు కానీ బ్రాహ్మిన్స్కి వెళ్ళిపోతుంది. ఈ లాభాలన్నీ బ్రాహ్మిన్స్ అనుభవిస్తున్నారు అనేది ఆయన స్టేట్మెంట్ ఇచ్చారు. మామూలుగా ఇండియాలో ఇలాంటి స్టేట్మెంట్ ఇస్తే అడిగేవాళ్ళు, బ్రాహ్మిన్స్ అంటే ఎవరికి వెళ్తుంది, అక్కడేం అడగలేదు. ఆ స్టేట్మెంట్ పాపులర్ అయిపోయింది. ఎందుకంటే ఆల్రెడీ మోడీ ఎస్సీఓ అంటారు, ఎస్సీఓ ఆర్గనై షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్, దానికి పద్నాలుగు మంది అటెండ్ అయ్యారు, చైనాలో జరుగుతుంది. దానికి మోడీ వెళ్ళ వెళ్ళడం, ముఖ్యంగా Russian President Putin and China President Xi Jinping వీళ్ళిద్దరితో ఆయన గంటలు గంటలు గడపడం, ఈ న్యూస్ అంతా బయటకు వస్తున్న టైంలో ఈయన పీటర్ నవారో ఇచ్చిన ఈ స్టేట్మెంటు సంచలనంగా మారింది. ఇది వివాదాస్పదంగా మారింది. దీని మీద ఇండియన్ బిజినెస్ మెన్ కావచ్చు, ఇండియన్ మీడియా కావచ్చు, బీజేపీ వాళ్ళు కావచ్చు, చాలామంది ఖండిస్తున్నారు. ఆ, ప్రియాంక చతుర్వేది స్టేట్మెంట్ ఇచ్చింది. తర్వాత తర్వాత ఆ, సంజీవ్ సన్యాల్ అని ఎకనామిస్ట్, ఆయన దీన్ని ఖండించాడు. అసలుకి తనకి ఇండియన్ కాస్ట్ సిస్టమ్ మీదే అవగాహన లేదు ఈ పీటర్కి, ఆ, నోటికొచ్చిన అవాకులు చవాకులు వాగుతున్నాడు, ఇది అహంకారపూరితమైంది, ఇండియన్ ఆ, కుల ఆ, దీంట్లోకి ఇతను ఆ, నిర్మాణంలోకి ఇతను ఎంటర్ కావడం కరెక్ట్ కాదు. ఇది వ్యాపారం వేరు, కులం వేరు, దీనికి సంబంధించి మాట్లాడడం కరెక్ట్ కాదని కొంతమంది ఆర్గ్యూ చేస్తుంటే, అసలు బ్రాహ్మణ ఇండస్ట్రియలిస్టులు ఎవరున్నారు ఇండియాలో, వాళ్ళ ద వాళ్ళ దగ్గరికి ఈ పెట్రోల్ కెమికల్స్, ఈ పెట్రోల్ క్రూడ్ ఆయిల్ కానీ ఇదంతా వాళ్ళేమో వ్యాపారం చేస్తున్నారా అన్న చర్చ కూడా మొదలైంది.
హ్మ్.
సో దీంట్లో ఆ, ప్రధానంగా మనకు అర్థం అవ్వాల్సింది ఏంటంటే ఆ, అమెరికాకి చాలా కోపంగా ఉంది ఇండియా మీద. ఎందుకంటే వాళ్ళు ఫిఫ్టీ పర్సెంట్ టారిఫ్స్ విధించినా కూడా ఇండియా ఎక్కడా తలొగ్గట్లేదు, సో కాళ్ళ బేరానికి రావట్లేదు. నిన్న చాలా కాలం తర్వాత ట్రంప్ కూడా మళ్ళీ ఒక ట్వీట్ చేశాడు. అదేంటంటే ఇండియా ఇప్పుడు మేము జీరో టారిఫ్స్ విధిస్తాము మీ దాని మీద అని వస్తుంది, బట్ టూ లేటు, అంటే ఇండియా కాళ్ళ బేరానికి వస్తుంది అయినా మేము ఒప్పుకోవట్లేదు అన్న పద్ధతిలో ఆయన ఇచ్చాడు. కానీ అందరికీ తెలిసిపోయింది ఇండియా కాళ్ళ బేరానికి రావట్లేదు, ఇండియా చైనాతో రష్యాతో దగ్గరవుతుంది అన్నది ఇదైపోయింది. మరోవైపు ఏంటంటే అమెరికాలో కూడా ఆ, ట్రంప్కి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు చాలామంది దీన్ని తప్పుపడుతున్నారు. ఎందుకంటే ఇండియా అమెరికాకి శత్రువు కాదు ఇప్పటికి కూడా. ఓన్లీ ఒక విషయంలో రష్యా నుంచి ఆయిల్ కొంటు కొంటుంది అన్న విషయం ఒకటి. రెండోది రెసిప్రాకల్ టారిఫ్స్ అంటారు. అంటే మా దేశం నుంచి నీ మీ దేశానికి వస్తున్న దాని మీద నువ్వెంత వేస్తావు, నేను కూడా అంతే వేస్తాను అనేది అమెరికా చెప్తుంది. అమెరికా నుంచి మనం ఇంపోర్ట్ చేసుకునే దాని మీద ట్యాక్స్లు ఎక్కువ ఉన్నాయి. ట్యాక్స్ అంటే టారిఫ్స్, దాన్ని మనం ఆ, మనం వేరే పదం వాడతాము, వాళ్ళు టారిఫ్స్ అంటారు.
హ్మ్.
సో కస్టమ్స్ డ్యూటీ అంటాం మనం. సో కస్టమ్ డ్యూటీ మనం ఎక్కువ వేస్తాము. అమెరికాకి వెళ్తున్న మన దీని మీద వాళ్ళు ఎక్కువ వేయట్లేదు. దీన్నే రెసిప్రాకల్ టారిఫ్స్ అని చెప్పి ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేశాడు ట్రంప్. దాని తర్వాత మనకు పనిష్మెంట్గా రష్యా నుంచి ఆయిల్ కొనొద్దనేది వాళ్ళు శాంక్షన్స్ విధించారు రెండు వేల ఇరవై రెండులో. ఉక్రెయిన్ మీద రష్యా దాడి మొదలైన తర్వాత రష్యా మీద శాంక్షన్స్ విధించారు, రష్యా నుంచి ఏ వస్తువులు కూడా కొనకూడదు. ఇండియా వినట్లేదు, ఇండియా ఆయిల్ కొంటుంది. ఎందుకంటే ఆ, అంతకుముందు ఇరాన్ దగ్గర కొన్నప్పుడు శాంక్షన్స్ వల్ల ఇండియా ఆపేసింది. కానీ రష్యా నుంచి ఆపేస్తే మనకు ఆ వేరే దగ్గర అమెరికా నుంచో లేకపోతే గల్ఫ్ కంట్రీస్ నుంచి తెచ్చుకోవడం కష్టంగా ఉంది. మనకి eighty percent eighty five percent oil అవసరాలు ఇంపోర్టే చేసుకోవాలి. పదహైదు పర్సెంట్ మాత్రమే మన ఇండియాలో ఉత్పత్తి అవుతుంది ఆయిల్. సో కాబట్టి అతిపెద్ద ఇంపోర్ట్స్ కాబట్టి మన తక్కువకి వస్తుంది కాబట్టి ముప్పై నలభై పర్సెంట్ తక్కువకు రావడం అంటే అది బిలియన్ డాలర్ల లాభాలు వస్తాయి కాబట్టి మనం రష్యా నుంచి కొంటున్నాం.
హ్మ్.
సో అట్లాగే రష్యా నుంచి డిఫెన్స్ ఎక్విప్మెంట్ కావచ్చు, S four hundred defence systems కావచ్చు, ఇవన్నీ కూడా మనం కొంటున్నాం. అయితే మా మనకంటే కూడా చైనా ఎక్కువగా ఉంటుంది యాక్చువల్. కానీ చైనా మీద థర్టీ పర్సెంట్ వేసి మన మీద ఏమో ఫిఫ్టీ పర్సెంట్ వేయడం, రెండు కలిపి చేయడం అనేది ఇప్పుడు వ్యతిరేకించే అంశము. దానివల్ల ఆ, ఆ, మనం ఇప్పటికి కూడా అమెరికాతో కూడా మంచిగానే ఉన్నాం. అమెరికాకి మనకు కూడా క్వాడ్ అనే ఒక సంస్థలో మనం ఉంటున్నాం. అంటే ఇంటర్ గవర్నమెంటల్ సెక్యూరిటీ ఫోరం అది. అంటే Australia, Japan, America, India Quad అనే సంస్థలో ఉంటున్నాం. అది నిజానికి చైనాకి ఇబ్బంది కూడా, ఎందుకంటే ఏషియా పసిఫిక్ పసిఫిక్ ప్రాంతంలో చైనా ప్రయోజనాలకి భంగకరంగా ఈ క్వాడ్ పనిచేస్తుంది.
ఉమ్,
దాంట్లో ఉంటున్నాం. అయినా కూడా మనం మళ్ళీ చైనాతో దగ్గర అవుతున్నాం. ఇది ఏంటంటే జియో పాలిటిక్స్ ఎలా ఉంటాయంటే, అందుకనే మోడీ ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు మొన్న, ఇది థర్డ్ పార్టీ వైపు నుంచి మీరు చూడకండి, ఆ, చైనాతో ఇండియా రిలేషన్షిప్స్ అనేవి లేదా చై రష్యాతో ఇండియా రిలేషన్షిప్ అని థర్డ్ పార్టీ యాంగిల్ నుంచి చూడొద్దని చెప్తున్నాడు.
ఉమ్,
ఆయన మోడీ చెప్పింది హండ్రెడ్ పర్సెంట్ కరెక్ట్. ఎందుకంటే ఇప్పుడు చైనా ఒక పక్క పాకిస్తాన్కి హెల్ప్ చేస్తుంది, మొన్న యుద్ధంలో కూడా చైనా ఆయుధాలని పాకిస్తాన్ వాడింది, మనమేమో మళ్ళీ చైనాకి దగ్గర అవుతున్నాం. ఇది ఎట్లా కరెక్ట్ అనేది కొంతమంది ప్రశ్నిస్తున్నారు. కరెక్ట్ అది. ఎందుకు కరెక్ట్ అంటే ఇవి చాలా స్పీడ్గా రిలేషన్షిప్స్ మారిపోతున్నాయి.
ఉమ్,
ఈ రిలేషన్షిప్స్ మారిపోయే క్రమంలో ఇండియా ప్రయోజనాల కోసం ఎవరితోనైనా కలుస్తాము, ఎవరితోనైనా దూరం అవుతాము. ప్రయో మనకి ఇండియా ప్రయోజనాలు ముఖ్యం. సో ఇండియా ప్రయోజనాల కోసం చైనా అవసరమైతే చైనాతో కలుస్తాం, అంతేగాని చైనా వాడితో ఉంది కాబట్టి నేను ఇంత కలవడం ఎంత చిన్నపిల్లల వ్యవహారం, అట్లా ఉండదు ఇంటర్నేషనల్గా.
ఉమ్,
ఇంటర్నేషనల్గా ఏంటంటే ప్రయోజనాలు, దేశ ప్రయోజనాలు ముఖ్యమైనప్పుడు టెంపరీగా ఎవరితోనైనా కలవచ్చు మనం. ఒక పక్క అమెరికాతో మనం సంబంధాల్లోనే ఉన్నాము. ఈ యాక్చువల్గా అమెరికన్ ఎంబసీ కూడా ఈ ఈ పీటర్ స్టేట్మెంట్ ఇచ్చిన తర్వాత కూడా అమెరికన్ ఎంబసీ ఏం మాట్లాడింది, ఇండియాకి అమెరికాకి మధ్య మంచి సంబంధాలు ఉన్నాయి, ఇంకా డీపెన్ అవుతున్నాయి అనేది స్టేట్మెంట్ ఇచ్చారు వాళ్ళు. సో కాబట్టి ఇదేంటంటే అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే అది పర్మనెంట్ ఎనిమీస్, పర్మనెంట్ మిత్రులు అలా ఏమీ ఇవాళ ఉండే పరిస్థితి లేదు. ఒకప్పుడు అది ఉండేది. ఇవాళ ఏంటంటే ఒక ఏకధ్రువ ప్రపంచం, అంటే యూనిపోలార్ అనేది లేదు. ఇక్కడ మల్టీపోలార్ సంబంధాలు మనకు ఉంటాయి, బహుళపక్ష సంబంధాలు ఉంటాయి. సో ఆ యాంగిల్లోనే మోడీ ప్రభుత్వం వెళ్తుంది. ఇది ఇప్పుడున్న పరిస్థితుల్లో అదే కరెక్ట్ తప్ప ఒక దాంతో ఎనిమిటి అవసరం లేదు. అయితే ఈయన స్టేట్మెంట్ మాత్రం అందరూ వ్యతిరేకిస్తున్నారు. దీన్ని సమర్థించే వాళ్ళు ఏంటంటే, ఆయన హార్వర్డ్ యూనివర్సిటీలో ఎకనామిక్స్ పిహెచ్డి చేశాడు, ఎవరు పీటర్ నవారో. అందువల్ల అక్కడ బోస్టన్కి దగ్గరగా ఉంటుంది అది ఆ యూనివర్సిటీ. బోస్టన్లో ఒక ఇది ఉందన్నమాట. అదేంటంటే బోస్టన్ బ్రాహ్మిన్స్ అనే ఒక పదం ఉంది. బోస్టన్ బ్రాహ్మిన్స్ అనే పదాన్ని పద్దెనిమిది వందల అరవైలో ఆలివర్ వెండల్ హోమ్స్ అనేవాడు కనిపెట్టాడు. బోస్టన్ బ్రాహ్మిన్స్ అంటే అర్థమైందంటే కల్చరలీ ఎకనామికలీ ఎలీట్ సెక్షన్ బోస్టన్లో ఉంటే ఆడమ్స్, కెనడీస్ ఇలాంటి ఫ్యామిలీస్ అక్కడ కల్చరలీ అండ్ ఎకనామికలీ పవర్ఫుల్ అనమాట. అరిస్టోక్రాట్స్ అంటారు వాళ్ళని.
ఉమ్,
వాళ్ళని బోస్టన్ బ్రాహ్మిన్స్ అనే పేరుతో అక్కడ పిలుస్తారు.
ఓకే.
ఆ యాంగిల్లో చెప్పాడు ఈయన. అంటే ఈయన కులం కాదు ఈయన చెప్పింది, ఒక ఎలీట్ ఇండస్ట్రియల్ సెక్షను ఈ రష్యా నుంచి వచ్చే ఆయిల్ బెనిఫిట్స్ అంతా వాళ్ళు పొందుతున్నారు అనేది ఆయన ఉద్దేశం అనేది కొంతమంది కవర్ చేసుకుంటున్నారు. కానీ ఆయన ఆ ఉద్దేశంలో చెప్పలేదు అనేది మా ఇండియన్స్ ఇంటర్ప్రిట్ చేస్తున్నారు. ఏదేమైనా ఆయన చెప్పిన దాంట్లో ఒకటైతే వాస్తవం. ఎందుకంటే ఈ ఈ క్రూడ్ ఆయిల్ నుంచి మనం సంపాదించే బెనిఫిట్స్ ఏవైతే ఉన్నాయో థర్టీ ఫార్టీ పర్సెంట్ బెనిఫిట్ అవి కన్జ్యూమర్స్కి అందట్లే ఇండియాలో. అందకపోవడానికి కారణం బ్రాహ్మణులు వాటిని తింటున్నారు అనేది రాంగ్, అందలేదనేది వాస్తవం ఆయన చెప్పిన దాంట్లో. కానీ ఎవరికి వెళ్తుంది అది? సెంట్రల్ గవర్నమెంట్, స్టేట్ గవర్నమెంట్స్కి వెళ్తుందా? దాన్ని దాని నుంచి వచ్చే ఆదాయం central government central tax, state tax ద్వారా వెళ్ళిపోతుంది. కాబట్టి కన్జ్యూమర్స్కి మనకు తక్కువగా డీజిల్ పెట్రోల్ తగ్గట్లేదు, కన్జ్యూమర్స్ అదే రేట్లు మనం పే చేస్తున్నాం.
ఉమ్.
కానీ గవర్నమెంట్స్కి అది వెళ్తుంది తప్ప బ్రాహ్మిన్స్కి వెళ్ళట్లేదు. ఎందుకంటే ఇండస్ట్రియలిస్టులుగా బ్రాహ్మిన్స్ ఈ రంగాల్లో లేరు, అసలే లేరు అంటే ఉండే ఉన్న రంగాల్లో ఉన్నారు. మనకెందుకంటే కులానికి వర్గానికి మధ్య చాలా దగ్గర సంబంధం ఇండియాలో ఉంటుంది.
ఓకే.
అందుకనే న్యూ క్యాపిటలిస్ట్ ఇన్ ఇండియా అనే ఒక బుక్ వచ్చింది. హరీష్ దామోదరన్ అని అగ్రికల్చరల్ ఎకనామిస్ట్, హిందూలో బిజినెస్ లైన్లో రాస్తుంటాడు ఆర్టికల్స్. ఆయన బుక్ వేశాడు. అందులో చారిత్రకంగా ఏ ఏ కులాలు క్యాపిటలిస్టులుగా ఉన్న పెట్టుబడిదారులుగా ఇండియాలో ఉన్నారు అని ఆయన మొత్తం హిస్టరీ అంతా రాసుకుంటూ వచ్చాడు. చివరికి ఇప్పుడు దళిత పెట్టుబడిదారులు కూడా తయారయ్యారు. మన తెలంగాణకు సంబంధించిన వెంకటస్వామి వాళ్ళది వికాస ఇండస్ట్రీస్, విశాఖ ఇండస్ట్రీస్, దీని గురించి కూడా ఆయన రాశాడు.
ఉమ్.
అట్లాగే ల్యాంకో రాజగోపాల్ది, అలా డిఫరెంట్ కులాలు ఎట్లా ఎదుగుతూ వచ్చారు క్యాపిటలిస్టులుగా అనేది ఆ బుక్లో చదివితే మనకు వస్తుంది. అలాగా ఇండియాలో కూడా ప్రధానంగా ఇప్పటికి కూడా ఇండియాలో మార్వారి, బనియారు, చెట్టియార్సు, నాడార్సు, పార్సీసు, జైన్స్ ఇలాంటి వాళ్ళు పెట్టుబడిదారులుగా ప్రధానంగా ఉన్నారు. కొంత నాలెడ్జ్ బేస్డ్ సెక్టర్స్లో అంటే I T industries, service based సెక్టర్స్లో బ్రాహ్మిన్స్ కూడా ఎంటర్ అయ్యారు. అంటే నారాయణమూర్తి కావచ్చు, నందన్ నీలకలే కావచ్చు, తర్వాత క్రిస్ గోపాలకృష్ణ కావచ్చు, దీపన్ దీపక్ పరేఖ్ కావచ్చు, వేణు శ్రీనివాసన్ కావచ్చు, ఇలాగా. అంటే ఇప్పటికీ మనకు కానీ మొత్తం ప్రైవేట్ సెక్టర్స్ తీసుకుంటే, కార్పొరేషన్స్ తీసుకుంటే, ఆ కార్పొరేషన్స్ సీఈఓలు, నేను ఆ మధ్య ఇంకొక ఫ్రెండ్ కూడా మొత్తం లెక్కలు తీసాం మేము. నైంటీ ఫోర్ పర్సెంట్ కార్పొరేట్ సీఈఓలు నాలుగు ఐదు కులాల వాళ్ళే ఉన్నారు, అప్పర్ కులాలు. అంటే బ్రాహ్మిన్స్ కావచ్చు, వైశ్యాలు కావచ్చు, ఇలాంటి కులాలకు సంబంధించిన వాళ్ళే ఉన్నారు. అంటే వేరే కులాల వాళ్ళు సీఈఓలుగా లేరు అనమాట కార్పొరేట్ సెక్టర్లో.
ఉమ్.
ఓ అందులో కూడా Brahmins forty four percent C E Os బ్రాహ్మిన్సే. మన సుందర్ పిచాయ్ ఆయన గూగుల్ సీఈఓ, ఆయన బ్రాహ్మినే. అలాగే బ్రాహ్మిన్స్ ఇప్పటికి కూడా IT కానీ లేకపోతే అన్ని రకాల కంపెనీల్లో సీఈఓల స్థానంలో వాళ్ళే నడుపుతున్నారు.
ఉమ్.
కాకపోతే వాళ్ళు పెట్టుబడిదారులు అనొచ్చా లేదనేది ఇక్కడ చర్చ అనమాట.
ఓకే.
సో పెట్టుబడిదారులుగా ఇప్పటికీ రిలయన్స్ ఇండస్ట్రీస్ ప్రధానంగా పెట్రోలియం శుద్ధి చేసే దీంట్లో రిలయన్స్ నెంబర్ వన్గా ఉంది.
ఉమ్.
అది ఎవరిది? ముఖేష్ అంబానీ. ముఖేష్ అంబానీ ఏ కులము? మోద్ బనియా అనే కులం అయింది. గాంధీ కూడా మోద్ బనియాలో వేరే సెక్ట్ అనమాట. సో మోద్ బనియా అనే కులం తప్ప ఆయన బ్రాహ్మణ్ కాదు. అట్లాగే మనకి అదాని జైన్, జైనుడు అదాని, బిర్లా, టాటా వీళ్ళు ఎవరు కూడా బ్రాహ్మిన్స్ కాదు. అంటే ప్రధానమైన ఇండస్ట్రియలిస్టులు, టాప్ ఇండస్ట్రియలిస్టులు ఎవరు కూడా బ్రాహ్మిన్స్ కారు. రెండోది పెట్రోలియం దీంట్లో లేరు. కాబట్టి ఆ రకంగా పీటర్ నవారో చెప్పింది ఫ్యాక్చువల్గా రాంగు, కులపరంగా కూడా రాంగు. మేబీ ఆయన బోస్టన్ బ్రాహ్మిన్స్ అన్న అర్థంలో చెప్పాడని కవర్ అయితే చేసుకుంటున్నాడు. అది కూడా బుల్షిట్ వ్యవహారం.